నువ్వు గుడ్ బాయ్ కదా, గుడ్ బాయ్ ఎవరైనా ఏడుస్తారా?
Daddy. Daddy.
అలా నించో, నించో, నించో.
Daddy.
అటు అటు అమ్మకాచు.
Daddy. Daddy.
ఆ? ఆ.
అది డాడీ దోటే.
సాయి చూసా? సాయిది ఫ్రిడ్జ్లో పెట్టి.
అది డాడీ రేపు డాడీ తల్లి వస్తే డాడీ రేపు నేను దాదా దాదా.
నువ్వు దాచుకుంటావా? దాచి. సాయిది నీది దాచి.
దాది దాదా.
సాయికి అది
తాయి బెడ్ పెట్టిరా.
ఎక్కడ పెట్టావు?
బెడ్ పెట్టిరను.
ఫ్రిడ్జ్లో పెట్టేసావా? ఎవరు కొన్నారు నీకు?
తాది తొట్టిది.
ఇది ఎవరు కొన్నారు నీకు?
తాది.
జ్యూస్
తాయమ్మ.
అమ్మ కొన్నదా? మరి తాగకూడదు, తప్పు అని చెప్పాలి కదా అమ్మకి. దగ్గు వచ్చేస్తుంది <coughs> అని వస్తుంది అని చెప్తున్నా. ఆహా.
అది నాకు వద్దు.
వద్దా అమ్మ?
రప్ప.
ఎక్కడికి?
డాడీ బెడ్ ఆబట.
ఎన్ని కొనుక్కున్నావు జ్యూసు? టూ ఎందుకు?
మళ్ళీ తెస్తే.